Hi friends, welcome to my channel. మూడు బాణాలతో మహాభారత యుద్ధాన్ని ముగించగల యోధుడెవరో మీకు తెలుసా? అతని పేరు బార్బారికుడు. స్వయానా భీమునికి మనవడు. బార్బారికుడు శివునికి గొప్ప భక్తుడు. ఒక రోజున బార్బారికుడు తపస్సుకు భక్తికి మెచ్చిన శివుడు ఎంతటి యుద్ధాన్నైనా క్షణంలో ముగించగల శక్తివంతమైన మూడు బాణాలను బార్బారికుడికి ప్రసాదిస్తాడు. ఆ మూడు బాణాలను తీసుకున్న బార్బారికుడు శివునికి ఒక మాట ఇస్తాడు. అదేమిటంటే, యుద్ధం జరిగే సమయంలో ఏ పక్షం వారైతే బలహీనంగా ఉంటారో వారి తరపున మాత్రమే పోరాడుతానని. అయితే కురుక్షేత్ర యుద్ధం జరగకముందే బార్బారికుని శక్తిని గ్రహించిన శ్రీకృష్ణుడు బార్బారికుడిని పిలిచి ఇలా అడుగుతాడు, నీ దగ్గర ఉన్న మూడు బాణాలు ఎంత శక్తివంతమైనవో నాకు చెప్పగలవా అని. అప్పుడు బార్బారికుడు ఒక రావి చెట్టు వద్దకు శ్రీకృష్ణుడిని తీసుకువెళ్లి ఇలా చెబుతాడు, నా దగ్గర ఉన్న మొదటి బాణం రావి చెట్టు పైన ఉన్న ఆకులన్నింటినీ గుర్తిస్తుంది, రెండవ బాణం దేనిని రక్షించాలో గుర్తిస్తుంది, మూడవ బాణం శిక్షను అమలు చేస్తుంది అని చెబుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు బార్బారికునితో, నీ మాటలు నమ్మేటట్లుగా లేవు, నీవు చెప్పేది నిజమైతే ఈ చెట్టు మీద ఉన్న రావి ఆకుల మీద నీ తొలి బాణాన్ని ప్రయోగించు అంటూ బార్బారికుని రెచ్చగొడతాడు. కృష్ణుని మాటలకు నవ్వుతూ బార్బారికుడు ఆ రావి చెట్టు మీద ఉన్న ఆకులన్నింటినీ గుర్తించేందుకు తన తొలి బాణాన్ని విడిచిపెడతాడు. ఆ బాణం చెట్టు మీద ఉన్న ఆకులన్నిటిపైన తన గుర్తును వేసి చివరగా శ్రీకృష్ణుని కాలి చుట్టూ తిరగడం మొదలు పెడుతుంది. అప్పుడు బార్బారికుడు శ్రీకృష్ణునితో, అయ్యా, మీ కాలి కింద ఒక ఆకు ఉండిపోయినట్లుగా ఉంది, దయచేసి మీ పాదాన్ని ప్రక్కకు తీయండి అంటాడు. శ్రీకృష్ణుడు తన పాదాన్ని ప్రక్కకు జరపగానే అక్కడ ఒక ఆకు ఉండటాన్ని గమనిస్తారు. ఆ దెబ్బకు బార్బారికుని ప్రతిభ పైన ఉన్న అనుమానాలన్నీ శ్రీకృష్ణుడికి తీరిపోతాయి. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా ఆలోచించడం మొదలు పెడతాడు, పొరపాటున బార్బారికుడు పాండవులకు వ్యతిరేకంగా యుద్ధం చేయాల్సి వస్తే అతని బాణాలు వారిని వెతికి వెతికి పట్టుకోగలవని గ్రహిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు బార్బారికునితో, బార్బారిక, నువ్వు బలహీన పక్షాన్ని నిలబడి పోరాడుతానని మాట ఇచ్చావు కదా, కానీ నువ్వు ఏ పక్షాన పోరాడతావో ఆ పక్షం ఆ నిమిషంలో బలమైనదిగా మారిపోతుంది. అలా నువ్వు పాండవులు కౌరవులు పక్షాన మార్చి మార్చి యుద్ధం చేస్తుంటే ఇక యుద్ధభూమిలో నువ్వు తప్ప ఎవ్వరూ మిగలరు తెలుసా అని అంటాడు. శ్రీకృష్ణుని మాటలకు బార్బారికుడు చిరునవ్వుతో, ఇంతకీ నీకేం కావాలో కోరుకోమని అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు, మహాభారత యుద్ధానికి ముందు ఒక మహావీరుడు తల బలి కావలసి ఉందని, నీకంటే వీరుడు మరెవ్వరూ లేరు కనుక నీ తలనే బలిగా ఇవ్వమని కోరుతాడు. ఆ మాటలతో అక్కడికి వచ్చినవాడు సాక్షాత్తు భగవంతుడైన శ్రీకృష్ణుడే కాబట్టి బార్బారికుడు మారు మాట్లాడకుండా తన తలను బలిగా ఇచ్చేందుకు సిద్ధపడతాడు. కానీ కురుక్షేత్ర సంగ్రామాన్ని చూడాలని తనకి ఎంతో ఆశగా ఉందని, దయచేసి ఆ సంగ్రామాన్ని చూసే భాగ్యాన్ని తన శిరస్సు కల్పించమని కోరుతాడు. బార్బారికుడు దయాగుణాన్ని, అతని గొప్ప మనసును గ్రహించిన శ్రీకృష్ణుడు సరే అని మాట ఇస్తాడు. అలా బార్బారికుని తల కురుక్షేత్ర సంగ్రామానికి సాక్ష్యంగా మిగిలిపోతుంది.